యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రోలింగ్స్ విపరీతంగా అయిపోయాయి. ఎక్కడ చూసినా కించపరుస్తూ, ఒకరిని కించపరుస్తూ మాట్లాడడం, ట్రోల్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది. సోషల్ మీడియా, ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, యూట్యూబ్ అయినా, ఏదైనా కూడా ఇప్పుడు ట్రోలింగ్కి అడ్డాగా మారింది. రీసెంట్గా నిన్న phanumantu అనే యూట్యూబర్ తన యూట్యూబ్ ఛానల్లో, ఒక ఆయన యూట్యూబ్ ఛానల్లో బేసిక్గా ఈ డార్క్ కామెడీ, ట్రోలింగ్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ట్రోల్స్ని ఎంజాయ్ చేయాలంటే ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వాలి. సబ్స్క్రైబ్ అంటే దానికి రేట్ ఉంటుంది. సో వాళ్ళు డబ్బులు కట్టి ఆ వీడియోని, ఆ లైవ్ వీడియోని, లైవ్ రోస్టింగ్ని చూస్తూ ఉంటారు. సో ఆ తర్వాత ఎవరైతే డబ్బులు కట్టుకొని ఆ లైవ్ని చూస్తారో వాళ్ళే ఆ రోస్టింగ్ని కానీ ఆ డార్క్ కామెడీ కానీ ఎంజాయ్ చేస్తారు. సో బయట వాళ్ళకి అది యూట్యూబ్లో మళ్ళీ పోస్ట్ చేయడం ఇవన్నీ కూడా ఉండదు. కాకపోతే ఇక్కడ phanumantu రెగ్యులర్గా తన బ్యాచ్ అది కానీ ఇంకొంతమందితో డైలీ ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో లైవ్ చాట్, లైవ్ రోస్టింగ్ చేస్తూ ఉంటారు. సో ఫన్ జనరేట్ చేస్తూ ఉంటారు. సో పాత సినిమాలు కానీ లేదా తెలుగు సినిమాలని తమిళ్లో రీమేక్ చేసినప్పుడు ఆ హీరోలు ఎలా యాక్ట్ చేశారని, తెలుగు సినిమాలోని కొన్ని సీన్స్ కానీ, లేకపోతే కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు కానీ, బుల్లితెర షోస్ కానీ, రకరకాల వీడియోస్ని రోస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ట్రోల్ చేస్తూ వాళ్ళపైన కామెడీ పండిస్తూ నవ్వుతూ ఉంటారు. సో రీసెంట్గా వాళ్ళని ఒక వీడియో చేయడం జరిగింది. అది చెత్త వీడియో. ఒక తండ్రి తన కూతురు ఇద్దరు కలిసి ఉన్న వీడియోని వాళ్ళు రోస్ట్ చేసి ఒక మనుషులు కూడా కామెంట్ చేయని విధంగా ఆ విధంగా కామెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళు నిజంగా మనుషులేనా, వీళ్ళు తినేది అన్నమా అని కూడా అనిపిస్తుంది వాళ్ళ రోస్టింగ్ చూస్తుంటే. నిజంగా వీళ్ళు ఈ విధంగా కూడా ఆలోచిస్తారా అని. వాస్తవానికి డార్క్ కామెడీ అంటే అది చాలా మందికి నచ్చదు. అది నచ్చి చూసే వాళ్ళు కూడా ఉంటారు. అదొక రకమైన మనుషులు ఉంటారు. సో దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. నిన్న వాళ్ళు చేసిన వీడియో ఏంటి అంటే, ఆ వీడియోలో చాలా వీడియోస్ మనం సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఎమోషనల్ వీడియోస్ మనకు కనబడుతూ ఉంటాయి. అలాంటి ఎమోషనల్ వీడియోస్ లో ఒక తండ్రి కూతుర్ల ప్రేమకు సంబంధించినటువంటి వీడియో అది. ఆ వీడియోలో తండ్రి తన కూతురు దగ్గరకు వచ్చి బెల్ట్ తీస్తాడు. సో బెల్ట్ తీసి దగ్గరకు వచ్చి ఆ బెల్ట్ పైన తన కన్న కూతుర్ని కూర్చోబెట్టి ఉయ్యాలలాగా ఊపుతారు. సో వీళ్ళు ఆ వీడియోని రోస్ట్ చేయడానికి తీసుకుంటారు. ఫస్ట్ phanumantu, పి hanumantu ఆ వీడియోని చూసి ఈ వీడియోని మనం ఈరోజు రోస్ట్ చేద్దామంటే ఫ్రెండ్స్ సరే అని చెప్పేసి, సో ఆ వీడియోని ఓపెన్ చేసిన తర్వాత తండ్రి తన కూతురు వద్దకు వచ్చి బెల్ట్ ఓపెన్ చేసే దగ్గర పౌజ్ చేసి, నేను ఈ వీడియోని లైక్ చేశాను, బెల్ట్ తీయగానే వీడియో లైక్ చేశాను, ఆ తర్వాత ఆ బెల్ట్ పైన తన కూతుర్ని కూర్చోబెట్టినాక డిస్లైక్ చేశాను అని చెప్పేసి ఆది అనే వ్యక్తి ఆ వీడియోలో మాట్లాడతారు. అంటే కూతుర్ని తండ్రి రేప్ చేస్తాడు అనుకుని నేను ఆ వీడియోని లైక్ చేశాను, తర్వాత రేప్ చేయలేదు, బెల్ట్ తీసుకుని ఉయ్యాలు ఊపినప్పుడు డిస్లైక్ చేశాను, అంటే రేప్ చేశారని ఎక్స్పెక్ట్ చేశాను, ఆ కూతుర్ని రేప్ చేయలేదు, నాకు మంచిగా అనిపించలేదు అని చెప్పేసి దాన్ని కూడా నవ్వుకుంటారు. తండ్రి కూతుర్లని ఒక డెఫినేషన్ ఇవ్వాలి, వాళ్ళిద్దరికి ఒక రైమింగ్ లాంటిది ఇవ్వాలి. What is what అంటే ఏం చెప్తారంటే చండాలంగా వాళ్ళిద్దరు వాళ్ళ ఉన్నటువంటి బ్యాచ్మేట్స్ అందరు కూడా ఆ వీడియోలో మాట్లాడుకుంటుంటారు. ఆ కూతురికి సంబంధించి ఆ కూతురు ఇలా అన్నది, ఇలా అలా అన్నది అని చెప్పేసి ఇంకా వింతగా మాట్లాడుతూ చెడ్డగా మాట్లాడుతూ ఆ తండ్రి మదర్ తర్వాత కూతురు దగ్గర పోయాడని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు ఆ వీడియోని ఈరోజు చేస్తూ నిజంగా మనుషులేనా వీళ్ళు, వీళ్ళకు ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదా అనే విధంగా వాళ్ళ వీడియోని ఈరోజు చేయడం జరిగింది. ఇంకా లాస్ట్కు ఆది అన్న వ్యక్తి బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు. ఆ వ్యక్తి మాట్లాడుతూ దీనికి సంబంధించి phanumantu తండ్రి కూతుర్లకు సంబంధించి ఒక రైమ్, ఏ రైమ్ అయితే సింక్ అవుతుంది దీనికి అంటే ఆ బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆది అనే వ్యక్తి ఓపెన్ your mouth హా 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 అని చెప్పి ఆ పోయని చెప్తారు. సో దానికి కూడా నవ్వుకుంటారు. సో మొత్తానికి ఈ వీడియో చాలా ఫన్ జనరేట్ అయింది అనుకున్నారో ఏమనుకున్నారో ఎప్పుడు వాళ్ళు యూట్యూబ్లో పోస్ట్ చేయరు ఈ వీడియో. కానీ phanumantu ఆ వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో చాలా మంది చూస్తారు, నచ్చుతారని పోస్ట్ చేశారు. పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో అలా ఇలా బేబీ సినిమా మూవీ ఎస్కేఎన్ దగ్గరికి వెళ్ళింది. బేబీ సినిమా ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ దగ్గరికి ఆ వీడియో వెళ్ళింది. ఆయన ఆ వీడియో చూసి వెంటనే ఆ వీడియోని సాయిధరమ్ తేజ్కి షేర్ చేయడం, సాయిధరమ్ తేజ్ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఇద్దరికి ట్యాగ్ చేయడం, వెంటనే రేవంత్ రెడ్డి కూడా దీనిపైన స్పందించి తగిన చర్యలు తీసుకుంటాము, వీళ్ళపైన కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి ట్వీట్ కూడా రీట్వీట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే దీనిపైన హీరో మంచు మనోజ్ కూడా రియాక్ట్ అయ్యారు. సో ఇలాంటి సొసైటీలో చాలా ఫ్రీడమ్ ఉంది. ఒకప్పుడు ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడలేకపోయేవారు, అంటే డిగ్రేడ్ కానీ లేకపోతే ఫోన్ కానీ వీటన్నిటి గురించి బయట డిస్కస్ చేయాలంటే అందరూ ఇది తప్పు, దాన్ని డిస్కస్ చేయడం ఎందుకు అని 10 మంది ముందు మాట్లాడే ఇది లేకుండే. సో జనరేషన్ చేంజ్ అయింది. సోషల్ మీడియా విపరీతంగా వచ్చిన తర్వాత యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ విచ్చలవిడిగా మాట్లాడుతూ అసలు మగవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడుకోవడాన్ని కూడా బహిరంగంగా ఓపెన్గా మాట్లాడడం, యూట్యూబ్లో దాని గురించి చర్చించడం, రకరకాల పర్మిషన్స్ వచ్చేసినట్టే యూట్యూబ్లో అన్ని వీడియోస్ పెడుతూ ఉంటారు రకరకాల దానికి సంబంధించి ఫోన్ కానీ సెక్స్ కానీ లేదా 10 మంది ముందు మనం మాట్లాడుకునే విషయాలన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా చెప్తున్నారు. సో చాలా మంది యూట్యూబర్స్ కూడా content as a content creator సమాజానికి ఏది మంచి, దేనివల్ల ఉపయోగము లేదా దేనివల్ల ఫన్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, దేనివల్ల తెలియని ఎలా తెలుసుకోవాలి, అవన్నీ కూడా ఒక కంటెంట్ క్రియేటర్గా అన్ని చెప్తే బాగుంటుంది. కానీ ఒక తండ్రి కూతుర్ల అనుబంధాన్ని, వాళ్ళ మధ్య ప్రేమని, ఒక తండ్రి కూతుర్ని ఏ విధంగా రేప్ చేస్తాడో, ఒక కూతురుతో ఏ విధంగా సెక్స్ చేస్తాడో, వాళ్ళు ఆలోచించిన వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉన్నది కూడా మనం ఆలోచించవలసిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఈ విధంగా వాళ్ళు మాట్లాడడము, ఈ విధంగా వాళ్ళు ఒక ఇక్కడ తండ్రి కూతుర్ల వీడియోనే కాదు, గతంలో కూడా వాళ్ళు చాలా వీడియోస్ విపరీతంగా ట్రోల్ చేయడం. కళ్యాణ్ తారకరత్న, జూనియర్ ఎన్టీఆర్ బ్రదర్ తారకరత్న చనిపోయినప్పుడు కూడా వాళ్ళ పాప ఫోటోని చూసి ఏడ్చినప్పుడు కూడా ట్రోల్ చేయడం, ఒక చిన్న పాపని వాళ్ళ తండ్రి టబ్లో స్నానం చేయించేటప్పుడు దాన్ని కూడా ట్రోల్ చేయడం, రోస్ట్ చేయడము, చండాలమైన విధంగా వాళ్ళు వ్యవహరించడం. సో లాస్ట్కు phanumantu ఆ యూట్యూబర్ క్షమించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక వీడియో కూడా రిలీజ్ చేసినట్టు మనం చూస్తున్నాం. సో మొత్తానికి దీని మీద అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికే చాలా మంది కంటెంట్ క్రియేటర్లు, యూట్యూబర్లు అందరూ కూడా ముందుకొచ్చి డైలీ మేము చాలా కంటెంట్లు చేస్తాం, కానీ ఇలాంటి చండాలమైన కంటెంట్లు ఒక సమాజంలో చేయకూడని ఇలాంటి రోస్టింగ్ ని మేమైతే చెయ్యము, ఇలాంటి కంటెంట్ క్రియేటర్ని కానీ ఇలాంటి యూట్యూబర్ని కానీ ఎంకరేజ్ చేయదు, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలంటున్నారు.